శ్రావణ మంగళవారాల పాట. ఈశ్వరాపుత్రునకు గజావతారునకు పార్వతీ తనయునకు భక్తితోనూ వాక్కు శుద్ధినిచ్చు వైభోగరాయునకు శారదాంబకు నేను సన్నుతింతు. జయమంగళం నిత్య శుభమంగళం. మంగళ గౌరి కదా మహిమీద వెలసిన పాటగా వించెదా భక్తితోను. మహిమీదనొక రాజు సంతానము లేక సౌభాగ్య పదవి తానేలుచుండే. జయమంగళం నిత్య శుభమంగళం. పరమేశ్వరుడు తాను ఆత్మలో హర్షించి ఏ పరాధుల వారికిత్తమనచు లింగంబు తానొక్క జంగమవతారమై గురుధర్మ ఘోరాండమనసు వచ్చే. జయమంగళం నిత్య శుభమంగళం. మేడ మీద నుండి దిగి వచ్చి ఆసతి బంగారు పళ్ళెముతో నాణ్యముగను పడతిరాగా దూచి పరమేశ్వరుండు నిమిషంబు నిలువక పోయినప్పుడు జయమంగళము నిత్య శుభమంగళం. ఇది ఏమి సోద్యమో ఎరుగంగవలెనని మరుసటి దినముకు ముందుగాను మరుగుచాటున ఎప్పుడు కాచుకొని ఉండగా గంటలు మ్రోగుచూ వచ్చి శివుడు. జయమంగళం నిత్య శుభమంగళం. వచ్చిన జంగాన్ని పోనీక పట్టుకొని ఇది ఏమి కారణం బడి అడిగెను. పుత్రపోత్రులు లేరు మీ చేతి భిక్షంబు హరహర అంటరాదను పలికెను. జయమంగళం నిత్య శుభమంగళం. మాకేమి గతి ఎనుచు సతిపతులిద్దరూ సాష్టాంగమొసగిరి శివునికప్పుడు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేయుడని ఆనతిచ్చి పోయే ఆ జంగము. జయమంగళం నిత్య శుభమంగళం. సతిపతులిద్దరూ రాజ్యమును విడచి పరమేశ్వరుని గూర్చి తపస్సు చేయ వారి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమాయను రాజుకప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఇచ్చి తిని ఒక వరము మెచ్చి తిని పొమ్మనుచు శ్రీ జన్మ మా పురుష జన్మమనగా ధర్మవతి అయినట్టి పుణ్యవతి నిత్తున పదహారు వర్షముల శుతి నిత్తున. జయమంగళం నిత్య శుభమంగళం. సతిపతులిద్దరూ సమకూర్చుకొని వారు పరమేశ్వరుని తోడ భాషించిరి. ధర్మవతిని చూచి తాళలేము మేము పుణ్యమేమో గాని పుత్రుడనెను. జయమంగళం నిత్య శుభమంగళం. ఊరికి ముందర కాళిక గుడి వెనక సూత వృక్షమునందు ఫలమున్నది. ఆ ఫలము తెచ్చుకొని భుజింపుమని చెప్పి అంతర్ధానుండయే ఆ దేవుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఆ రాజు వర్షమున ఆ వృక్షమెక్కియు ఆ ఫలములన్నీయు కోసి తెచ్చి పడతి ముందర పెట్టి విప్పి చూడంగాని ఒక్కటే ఫలమాయనొప్పుచుండే. జయమంగళం నిత్య శుభమంగళం. ఈశ్వరుండిచ్చిన ఫలప్రాప్తి ఇంతేను అతిగ ఫలమిచ్చునా అతివమునకు అనుచు భుజింపగా అతివ గర్భము నిలిచి నవమాసములు నిండిన అతికప్పుడు సూర్యతేజంబు ఒప్పేటి సుతునికి పుత్రోత్సాహం పుట్టె పుణ్యశాలి సంతోషమున రాజు నామకరణం రాస నారాయణాయని నామ విడిరి. జయమంగళం నిత్య శుభమంగళం. రాజకుమారునకు రమణులందరూ కూడి ఉగ్గులమరా ఉగ్గులమరా పెట్టి రొప్పు మీరా దృష్టి తాకాకుండా చుక్కబొట్టు పెట్టి శిరసంతి తొట్టెలో నుంచిరప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. బాలప్రాయము నాడు బాల తొడుగులు తొడిగి ఆటప్రాయము నాడు ఆట చూచి నాట పెంచిన వాని నోట పెంచుదుమన్న కాశీయాత్రకు చాలా ధనము గట్టి జయమంగళం నిత్య శుభమంగళం. కాశీబోదా మనుచు కాంక్షతో నిద్దరు కాశీపట్నానికి వచ్చినప్పుడు ఆవనానికి పోయి చాలబడిలికగొని పరమేశ్వరాగ్ని చేనిలచినప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసాన భౌమవారము నాడు మంగళాగౌరిని పూజించగా అంగనలు తామరలు పూలు కొయ్యగరాగ రాధ కూతురు వచ్చే రమణి వెంట జయమంగళం నిత్య శుభమంగళం. పుణ్యాంగనులెల్ల పూలు కోసుకురాగా సందడబడి రాజు సరగ నిలచే జయ సత్యవతి ఆ కన్య మాంగళ్యవతి ఎల్చు చెరుగుముడి వేసుకుని శీఘ్రముగను ఆ రాత్రి నగరిలో ఆవుదువరులో నిలచి తోటలో నుండగాను అక్కడికి తను తెంచి అన్నింత నిమిషమున తోడుకొని పోయి మధురక్కమిడిరి. జయమంగళం నిత్య శుభమంగళం. తాజజు శాస్త్రాలు అన్నియు గావించి లాజహోము వేల్చిరమణితోను అగ్నిసాక్షిగా పెళ్లి ఆడిన సతిగూడి సప్తరుషులకు నొక్కి సంభ్రముగను జయమంగళం నిత్య శుభమంగళం. వధువరువులిద్దరికి ఒప్పు ఒంబులు చేయించిరచోట శీఘ్రముగను రాజులందరూ తాము రమ్యముగా భుజించి కరములు కడుక్కుని గద్దెనుండే జయమంగళం నిత్య శుభమంగళం. చిత్తరు రాసిన చెవిక లోపల నుండి పట్టె మంచం వాల్చి పరుపుపరిచి కస్తూరి పునుగు జవ్వాదిగా మొదలుగు తెచ్చి ఉప్పుతో కలిపి వధువులకు జయమంగళం నిత్య శుభమంగళం. గిన్నెలో పాలు చక్కెర తేనెయు ఘృతములు ఆరగించగ పెట్టిరి కర్పూర భాగాలు పచ్చని చెంబుతో పన్నీరు తెప్పించి ఉంచినప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. దంపతులిద్దరూ ఇంపుతో భుజించి సంతోషముగా తాంబూలముసగి పతితొడా మీద పాదము యాయిన్న భక్తితో ఉంచను గుర్తుగాను తూగుటుయ్యాలపై దంపతులిద్దరూ శయనించి నిద్రలు చేయగానే కాలమృత్యువు వచ్చి కాల సర్పం బాయి బాలుని కరువంగజొచ్చినప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. మంగళ గౌరి కథ మంగళ గౌరి మగువ స్వప్నమందు నీ పతికి గండ సమయమిది మాంగళ్యవతి నిద్ర శీఘ్రముగా మేల్కొని కన్నులు తెరిచి కలిగజూచి సౌభాగ్యవతి నిద్ర శీఘ్రముగా మేలుకొని కన్నులు తెరచి తాకలియ చూచి కృష్ణ సర్పము చూచి కిలకిలా నవ్వుచూ సువర్ణ కలశము తెచ్చియించగానే జయమంగళం నిత్య సుమంగళం. బాలభక్తికి మెచ్చి నాగేంద్రుండు స్వర్ణ సువర్ణ కలశములో ప్రవేశించినప్పుడు జయమంగళం నిత్య సుమంగళం. చుట్లు చుట్టూ తాను పవళించి ఉండగా ప్రదక్షిణం తాజేసి మృక్కి నిలచే జయమంగళం నిత్య సుమంగళం. ముత్యాలు గూర్చిన అరవిక తాను విడిచి వాసిన కట్టుకొని ఎదుట నిలచే. పతివ్రత పతి ప్రాణమెత్తుకొని పంకజాక్షి తాను తిరిగి శయనించి కడు నిద్రపోయే జయమంగళం నిత్య సుమంగళం. అరుణోదయం వేళ ఆ రాజు మేలుకొని నేటి గండము మనకు గడిచినప్పుడు ఎవ్వరికి చెప్పగా ఇద్దరు తల్లి కాశీ చేరి వారు శీఘ్రముగను. తెల్లవారంగానే ఎల్ల ప్రజలు లేచి పన్నీరు చిలికి ముగ్గులు పెట్టిరి, రత్నాల గద్దెలు రమణులు ఉంచిరి. వధువరులు వచ్చి నిలిచినప్పుడు పెళ్లి జయమంగళం నిత్య శుభమంగళం. పెళ్లి కూతురు లేపి శృంగారము చేసి రత్నాల గద్దెపై ఉంచగానే తప్పక వరుని ముఖము తాను చూచి తన పతి కాడని తలచినప్పుడు లేచి మేడ మీద కూర్చుండి చించి చింతించి జాండ్లైనట్టి సఖేలెల్లా సత్యవతియా కన్య తన తండ్రిని పిలిచి నా మాట విని నన్నాదరించు, నీవు సత్రము నేడు నిజముతో నడిపితే భక్తితో తాంబూలమిత్తు నేను. జయమంగళం నిత్య సుమంగళం. కాశీ చేరియు వారు గంగ స్నానము చేసి కాలభైరవుల దర్శనము చేసిరి. అన్నపూర్ణను సాలాతి భక్తితో వేడుకొని విశ్వేశ్వరుని గుడి దర్శించిరి. మణికర్ణికాదేవి తిరువేణి దర్శించి బిందు మాధవ దర్శనము చేసిరి. భాగీరథిని చాలా భక్తితో వేడుకొని తిరిగి వచ్చిరి వారు కాశికప్పుడు. జయమంగళం నిత్య సుమంగళం. కాశీ చేరి వారు గంగ స్నానము చేసి కాశీపట్నానికే వచ్చినప్పుడు జయమంగళం నిత్య సుమంగళం. మహారాజు మహారాజు సత్రాన మామలల్లుళ్ళు గంగ కావిడి ఉంచి నిలిచినప్పుడు వచ్చిన వారిని భుజింపమంటేను వల్లవని వారితో పలికినప్పుడు స్వయం పాకమందుకొని వండుకొని భుజించి నిలచి నిమ్మాల నీడలోను జయమంగళం నిత్య సుమంగళం. కర్పూర భాగాలు కాంత తానిచ్చెను అక్కడికి వేంచేసి అందుండిరి జయమంగళము నిత్య సుమంగళం. కాశీవాసులకేల కర్పూర భాగాలు వల్లమని వారితో పలికినప్పుడు జయమంగళం నిత్య సుమంగళం. కాశీవాసులకేల కర్పూర భాగాలు వల్లమని వారితో పలికినప్పుడు జయమంగళం నిత్య సుమంగళం. అరదేశి పరదేశి రాజులు విప్రులు భుజించి తాంబూలమందుకొనగా మీ జయమంగళం నిత్య సుమంగళం. మీరేల వల్లరని పరిచారకులు వారు తోడుకొని పోయి రాజసముఖమునకు జయమంగళం నిత్య సుమంగళం. రాజసముఖమును మీద రమణిత గుర్తుండి నాథుడు వచ్చేటి రాక చూచి తాను మనంబున చాలా సంతోషించి తాంబూలమిచ్చి తాకరము బట్టే తాంబూలమిచ్చి తాకరము తాను బట్టి ఆనంద బాష్పాలు కురియించెను. ధన్యురాలనైతి దరి చేరి తిని నేను రాజుకు ముద్దు కూతురునైతిని జయమంగళం నిత్య శుభమంగళం. ఇది ఏమి సోద్యమో ఎరుగ వెలుగుబడి చూచుచు ఆశ్చర్యపడి రాజు అడుగగానే నీకు గుర్తులు గలవు నీలవర్ణుడవు సత్యముగ తెలుపు మీ వృత్తాంతము. జయమంగళము నిత్య శుభమంగళం. కాశిపోదా మనసు కాంక్షతో నిద్దరం నిలిచి తోటలోను ఉండగాను అక్కడికి వేం చేసినందింత నిమిషమున మధుర్కమిచి కళ్యాణమందే. జయమంగళము నిత్య శుభమంగళం. పణతీర్థుడా మీద పాదము యాగిన్న హత్తుగా నిల్పెను గుర్తుగాను. గుర్తుగా సువర్ణ కలశము తెచ్చిదేది ప్యమానమే బుజ్జగించు కంఠమాల వేసే ఆకాశమంతాను పందిళ్ళు వేసి తా భూమి అంతా అరుగులు వేసి తోరణంబులు గట్టి నగర శృంగారించి కళ్యాణ వేదికగా చేసినప్పుడు జయమంగళము నిత్య శుభమంగళం. గోదానము చేసి భూదానము చేసి సువర్ణదానము చేసి సొంపుగాను అశ్వదానము చేసి గజదానము చేసి కన్యదానము చేసి ఘనముగాను ఆ రాత్రి నగరిలో కన్యావరదు ఆ కన్యవధువరులు తల్లిదండ్రులను తలుచుకొనెను అని బుజ్జగింపుచూ మామతో అల్లుడు శీఘ్రముగ సీమకు వెళ్ళవలెను. జయమంగళము నిత్య సుమంగళం. ముద్దు కూతురికిచ్చి ముత్యాల పల్లకి పచ్చల పల్లకి భాగిరథికిని కోటి వేలు చేయి ఉత్తమ స్వాన్నిచ్చి అల్లుని కూతురిని అంపించెను. జయమంగళం నిత్య సుమంగళం. తెలిసిన ఫలమెల్ల గ్రక్కున విడను భక్తితో కూడా బాలుడనుచు గంగన గంగను ముందర నుంచుకొని తన సీమ చేరను తన క్షేమముగను క్షేమములు చెప్పి పంపించే. జయమంగళము నిత్య సుమంగళం. తన తోటి జనమల్ల తక్షణం వెడలగా భక్తితో నీ బాలుడొచ్చిననుచు పుత్రుడని చెప్పగా నుత్సాహము పొంది ఆలింగనము చేసి అతివతోను. జయమంగళము నిత్య సుమంగళం. ఏమి నోము నోచితే వ్రతము ఏ వ్రతము చేసితే పుత్రభిక్షము పెట్టె పుణ్యశాలి సత్యము తప్పగా మాంగళ్యము గలుగు మంగళ గౌరిని పూజించి భాగీరథిని చాలా భక్తితో పూజిస్తే మీ వంటి అత్త మామలు కలుగగా ఎక్కువ రాజ్యము మిక్కిలి సంపద తరగని ఐదవ సౌఖ్యములు ఎప్పుడూ పూజిస్తే మాంగళ్యము గలుగు మంగళ గౌరిని పూజిస్తిని. ఈ కథను పాడిన వారికి విన్న వారికి ఐదవ తామిచ్చు ఇష్టం వ్యూహములిచ్చు ఇష్ట సంపదలిచ్చు ఈ రాజ్య పదవిచ్చు సత్ఫలంబునిచ్చు సర్వేశ్వరాణి. జయమంగళం నిత్య సుమంగళం. జయమంగళం నిత్య సుమంగళం. పరదేవత పాదార విందార్పణమస్తు.